Q9 న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ జర్నలిస్ట్ కాలనీలో అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం 2 గంటలు అనే నినాదంతో నిర్వహిస్తున్న స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ కార్యక్రమం 45వ వారానికి చేరింది. 45వ వారం కాలనీ వాసులు ఉత్సాహంగా శ్రమదానం నిర్వహించారు. గత 45 వారాలుగా ప్రతి ఆదివారం అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో కాలనీలోని ఏదో ఒక ప్రాంతంలో స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ ఆదివారం కాలనీ అభివృద్ధి కమిటీ ప్రతినిధులు, కాలనీవాసులు కలిసి రోడ్డు నెంబర్ 4లో ఉన్న ఉద్యానంలో శ్రమదానం నిర్వహించి పరిసరాలను పరిశుభ్రం చేశారు. ఉద్యానంలో అడ్డదిడ్డంగా పెరిగి రోడ్డుపైకి వచ్చిన చెట్ల కొమ్మలను కట్టర్తో కత్తిరించారు. ముళ్ళ పొదలను, పిచ్చి మొక్కలను తొలగించారు. ఉద్యానంలో ఉన్న వ్యర్థాలను, చెత్తాచెదారాన్ని ఒకచోట కుప్పగా పోసి నిప్పడించారు. ఈ సందర్భంగా కాలనీ అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు గోసికొండ అశోక్ మాట్లాడుతూ 45 వారాలుగా ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ పట్టణంలోని ఇతర కాలనీలకు ఆదర్శంగా నిలుస్తున్నామని తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకునేలా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. ఓటు వేసిన వారికే ప్రభుత్వాన్ని ప్రశ్నించి అభివృద్ధి చేసుకునే అధికారం వస్తుందని ఆయన పేర్కొన్నారు. కాలనీ అధ్యక్షుడు గోసికొండ అశోక్, ఉపాధ్యక్షులు సుంకె శ్రీనివాస్, కొక్కెర భూమన్న, కాలనీ పెద్దలు ఎల్టీ కుమార్, ఎర్రభూమయ్య, స్థానికులు తదితరులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
अंकल थांबा थांबा. या ना, काय ना उडती का मला? हे मला व्हिडिओ बनायचं काम नाही रे. म्हणालो सर काय को येईला टाकाचे व्हिडिओ करावं लागते. त्याला काम केले म्हणतात, असं काम केलं नाही म्हणतात तिला. हा, तुम्ही काय ना, तुम्ही चप्पलने साफ करा.
అరే ఏమో ఫోన్ లేపావు.
అది మీ ఇంటి మాట ఉన్నాము అందరం. మనకు గొడ్డలి కావాలి. మీ దగ్గర ఉన్నదా? గొడ్డలి ఉన్నదా మీ దగ్గర? గొడ్డలి, గొడ్డలి.
हाँ,
पांच आदमी ना.
हाँ, आ गए.
స్వచ్ఛ కాలనీ, స్వచ్ఛ కాలనీ,
సమైక్య కాలనీ, సమైక్య కాలనీ.
ఆర్మూర్ జర్నలిస్ట్ కాలనీలో అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో గత 45 వారాల నుంచి మేము ప్రతి ఆదివారం 2 గంటలు అనే నినాదంతో స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా ఈరోజు 45వ ఆదివారం మేము కాలనీలోని రోడ్ నంబర్ 4లో ఉన్న కెనాల్ బోర్డు పక్కన ఉన్న ఈ గార్డెన్లో, ఉద్యానవనంలో మేము ఈరోజు స్వచ్ఛ కాలనీ కార్యక్రమం నిర్వహించాము. ఇందులో భాగంగా ఇక్కడ గార్డెన్లో అడ్డదిడ్డంగా పెరిగిన చెత్త కొమ్మలను మేము కట్టర్తో కత్తిరించాము. మరియు ఈ చెత్త చెదరంతా తొలగించాము. వ్యర్థాలన్నింటినీ ఒక చోట కుప్పగా పోసి మేము నిప్పిపెట్టడం జరిగింది. ఈ రకంగా మేము ప్రతి ఆదివారం మేము స్వచ్ఛ కాలనీ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇక్కడ ఈ కార్యక్రమానికి ఈరోజు ఇక్కడ స్థానికులు కూడా సహకరించారు. ముఖ్యంగా ఈరోజు కార్యక్రమంలో మా కాలనీ అభివృద్ధి కమిటీ ప్రతినిధులైన ఉపాధ్యక్షులు సుంకె శ్రీనివాస్ గారు, కొక్కరి భూమన్న గారు మరియు మా పెద్దలైన ఒంటి కుమార్ గారు, భూమేశ్ శెట్టి గారు చక్కని సహకారం అందించారు. ఇతర కాలనీవాసులు కూడా తమ వంతు సహకారం అందిస్తున్నారు. ఇదే విధంగా కాలనీవాసుల సహకారంతో కాలనీని ఒక ఆదర్శ కాలనీగా తీర్చిదిద్దడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. మా కాలనీని ఆదర్శంగా తీసుకొని పట్టణంలోని ఇతర కాలనీలలో కూడా వాళ్ళు స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు నిర్వహించడానికి పూనుకోవడం సంతోషదాయకం. వారికి మా కమిటీ ద్వారా కూడా మేము సహాయ సహకారాలు అందజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము.
गाड़ी जा रही जाओ.
స్వచ్ఛ కాలనీ.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.